చీర్యాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో జరుగుతున్న పదిహేడవ వార్షిక బ్రహ్మోత్సవాలలో పాల్గొన్నారు చామకూర మల్లారెడ్డి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలం చీర్యాల గ్రామంలో కొలువైన శాంత స్వరూపుడైనటువంటి శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో పదిహేడవ వార్షిక బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. గ్రామోత్సవంతో మొదలైన ఈ బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలను చేపట్టేందుకు మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి శ్రీ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజాది కార్యక్రమాలను చేపట్టారు. ఈ నేపథ్యంలో చామకూర మల్లారెడ్డికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు వేద పండితులు. స్వామివారికి విశేష పూజాది కార్యక్రమాల అనంతరం ఆలయ ముఖ మండపంలో స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేసి వేద ఆశీర్వచనం కావించారు. ఈ సందర్భంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఎంతో ప్రాముఖ్యత పొందినటువంటి దేవస్థానం చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానమని, ఈ యొక్క దేవస్థానానికి విచ్చేస్తే ఏ కోరికైనా నెరవేరుతుందని ఈ సందర్భంగా చామకూర మల్లారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన చీర్యాలలో కీసర మండలంలోని చీర్యాల గ్రామంలో పెద్ద ఎత్తున లక్ష్మీ నరసింహస్వామి చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభోత్సవం అయింది. అక్కడ లక్ష్మీ నరసింహస్వామిని ఒకటే మొక్కినాం, ఏది ఏమైనా ఆదివారం నాడు ఇరవై ఏడు తారీఖు నాడు భారతదేశంలోనే ప్రపంచంలోనే పెద్ద ఒక కుంభ మేళ లెక్క వరంగల్ సభ జయప్రదం కావాలని ఆ భగవంతుని మొక్కిన చాలా పెద్ద ఎత్తున మళ్ళా మా కేసీఆర్ రావాలి, మాకు మళ్ళా సీఎం కావాలి. జై
జై కేసీఆర్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.